హలో అండి అందరికీ. ఈరోజు మన టాపిక్ ఏంటంటే హిందూ మతం దాని సారాంశం. ఈరోజు మనం దీంట్లో హిందూ మతం అంటే ఏమిటి, అసలు దాని పుట్టపూర్వోత్తరాలు ఏమిటి, అలాగే దాని స్థాపకుడు, అలాగే దాని ప్రధాన ఉద్దేశం ఏమిటి అనే వాటి గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. సో హిందూ మత చరిత్ర మనకు తెలిసినంత వరకు ప్రధాన మతాలలో అంటే బాగా అత్యంత ప్రధానమైనటువంటి ప్రాచీనమైనటువంటి మతాలలో జొరాస్ట్రియన్, ఈ క్రిస్టియన్ వీటికన్నా అత్యంత ప్రాచీనమైనటువంటిది జొరాస్ట్రియన్ మతం. వాటికన్నా ప్రాచీనమైనది సనాతన ధర్మం. హిందూ మతం అనేది తర్వాత వచ్చిన పేరు. అసలుకి ఇది హిందూ జీవన విధానం. సింధు నది పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క జీవన విధానమే మనం హిందూ జీవన విధానంగా ఇప్పుడు బుక్లో వివరిస్తారన్నమాట. సో ప్రధానంగా అసలుకి హిందూ మతం ఎవరు, హిందూ మత పూర్వీకులు ఎవరు అంటే సింధు నది ఆవల జీవించేటువంటి వాళ్ళని హిందూ మత పూర్వీకులుగా, అలాగే హిందూ మత వ్యాప్తికి అనుకూలుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ప్రధానంగా హిందూ మతం అనేది కీలకమైనది పునర్జన్మ సిద్ధాంతం, అలాగే కర్మ సిద్ధాంతం. మనందరికీ తెలుసు, చేసిన కర్మలు ఎక్కడి ఎవరైనా కూడా ఏ సందర్భంలోనైనా కూడా తప్పనిసరిగా అనుభవించాలి అనేది ప్రధానమైనటువంటి కర్మ సిద్ధాంతం మీద హిందూ మతం ఆధారపడి ఉంటుంది. సో అదేవిధంగా పునర్జన్మ సిద్ధాంతం, మరణాంతర జీవితం ప్రధానంగా నాలుగు. అవేమిటంటే ధర్మ, అర్థ, కామ, మోక్షం. అంటే ధర్మార్థ కామ మోక్షాలు హిందూ మతంలో ప్రధానంగా ఒక మనిషి జయించవలసినటువంటి విషయాలు. ఈ నాలుగు విషయాల మీదే హిందూ మత విషయం ఆధారపడి ఉంటుందన్నమాట. ఇందులో ధర్మం అంటే ధర్మం, ఏది ధర్మం? ధర్మం ఆయా కాలాలను బట్టి స్థిరంగా ఉంటుంది, మారుతూ కూడా ఉంటుంది. సత్యం ఒకటే ఉంటుంది. మీరు గమనించాల్సింది ధర్మం మారుతూ ఉంటుంది, సత్యం ఒకటే ఉంటుందన్నమాట. అంటే ఈ కాలాన్ని బట్టి ఆ కాలంలో మహిళలు పెద్దగా బయటకు వెళ్ళేవాళ్ళు కాదు, అది అప్పటి ధర్మం. ఇప్పుడు వాళ్ళు కూడా వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి అది ఇప్పటి ధర్మం. ప్రధానంగా ఇది ధర్మంగా అర్థం అంటే ధర్మంగా అర్థం అంటే సంపాదన. సో ధర్మంగా అర్థం సంపాదించి తద్వారా కామం, కామం అంటే మీరు కేవలం శరీర కోరికలు మాత్రమే కాదు, అన్ని రకాల కోరికలు అనుభవించటాలు ధర్మార్థం. సో ధర్మంగా సంపాదించిన అర్థంతో కోరికలను తీర్చుకొని తద్వారా మోక్షానికి ప్రయత్నం చేయటమే హిందూ మత మూల సారాంశం, అలాగే సిద్ధాంతం కూడా. సో ఇంకొక విషయం ఏమిటంటే స్థాపకులు. అసలు హిందూ మతానికి స్థాపించిన వాళ్ళు ఎవరు? హిందూ మతానికి స్థాపకులు అంటూ ఎవరు లేరండి. ఇది ఒక జీవన విధానం.
ఇది ఒక నిరంతరం కొనసాగేటువంటి ఒక జీవన విధానం అన్నమాట. ఈ జీవన విధానంలో దీన్ని వీరు స్థాపించలేదు. ఆయా ధర్మాలను అనుసరించి ఆయా కాలాల్లో ఒక మహాపురుషులు అవతరించి తద్వారా ఉన్నటువంటి కొన్ని విషయాలను సంస్కరించి, అంటే ఏవైతే పాత విషయాలుగా భావించబడుతున్న వాటిని వాళ్ళు సంస్కరించి వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాన్ని ముగించేశారన్నమాట ఆ కాలానికి బట్టి. అలాగే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, అంతకుముందు పరశురాముడు, తర్వాత ఇట్లా బుద్ధుడు కూడా దశావతారాల్లో భాగంగానే చెప్తున్నారు కాబట్టి బుద్ధుడు మనకి శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, నారాయణ గురు, ఇట్లా రకరకాల స్వామి వివేకానంద, అలాగే తర్వాత పరమహంస యోగానంద, రామకృష్ణ పరమహంస, ఇట్లా వీళ్ళందరూ కూడా హిందూ మత కృషికై, హిందూ మతానికై వీళ్ళు ఏర్పాటు చేశారు. సో హిందూ మతం ప్రధానంగా కర్మ సిద్ధాంతం, పునర్జన్మ సిద్ధాంతం, మరణాంతర జీవితం, ధర్మబద్ధంగా ఇప్పుడు ప్రస్తుత జీవితం అనేటువంటి వాటి గురించి మాట్లాడుతూ ఉంటుంది. సో ఈ రోజుతో మనకి ఈ టాపిక్ అయిపోయింది. సో నెక్స్ట్ మనం హైందవ ఆర్యజాతి సంఘం గురించి, అలాగే వేదవాజ్మయం గురించి, హిందూ జీవన విధానం గురించి మనం మాట్లాడుకుందాం. Thank you.